ఇసుకలో కలిపేదానా ఈ పైన కొట్టేది ఆ గోతు చుట్టూ ఆ రెండో వాడింది దీనికి.
గ్రోత్ ఫిట్.
ఇప్పటికే పిండి గిండి కూడా వాళ్ళ ఇవాళకి 28 రోజులు చేసి
ఎలాగుందంటావు నువ్వే
బాగానే ఉంది అంటుందా.
నీ పప్పు రేటు పెరుగుతుందా? నువ్వు విత్తనానికి అమ్ముకోవచ్చా? నువ్వేం వేయకుండా ఉండు, నువ్వు ఎంత చెప్తావో చెప్పు, అంత కొంటాను నేను.
అంతే అయితే.
ఎవరైనా సరే ఒక 1000 ఎకరాలు కొంటాను నేను, ఇది ఏమీ వేయకుండా మిమ్మల్ని నమ్మి.
ఏమైకుండా
అంతే కదా సార్.
ఇది కూడా చెప్తున్నా, నువ్వేదో కట్టేశానండి మీకు ఎలాగో తెలుస్తుందని అంటే నేను, ఎందుకంటే మనం అది లేదని చెప్పి అమ్ముతున్నాం.
ఆయన చెప్పాడు సార్, వీడియో కాల్ చూపించాడు, ఆడ చేసింది చూపించాడు. ఎంత ఎత్తుంది సార్, మాకు ఎత్తున ఉంది. గోపాల్ సార్ చూపించాడు వీడియో కాల్ చేసి.
అవును, అది
ఒక్కసారి అంట పిండేసింది. ప్రస్తుతానికి ఇప్పుడు 2 నెలలు అయిపోయిందట. ఉదయం కూడా చేశాడు సార్ ఫోన్.
ఎందుకు అంటున్నానంటే దీనికి పైన ఒక పొర మాదిరి ఆకు మీద పడుతుంది మన మందు, అది దానికి ఇష్టం ఉండట్లేదు తినేదానికి, పచ్చిపురుగు ఇదంతా.
తినేదానికి
ఇప్పుడు మనం GramaBazaar బృందం ఇక్కడ మాల్యాద్రి వేరుశనగది ఇది 1 ఎకరం ఈ తోటలోకి వచ్చాం. ఇక్కడ ఇతను నెమ్జాప్ వాడాడు, తర్వాత గ్రోత్ ఫిట్ వాడాడు. కానీ గ్రోత్ ఫిట్ ఏం జరిగిందంటే సరిగ్గా రాలేదు అనుకొని మొన్న ఏదో చిన్న దోమ మాదిరి వస్తే మందు వాడాడు. మనం ఇక్కడికి ఇది తెలిసే నేను ఇక్కడికి వద్దాం అనుకున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు అర్థమైంది ఏంటనంటే ఆయన పొరపాటున సగం అంటే 270 లీటర్లు వాడాడు, 400 లీటర్లు వాడకుండా. అది ఒకటే జరిగింది. కానీ ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే కొంచెం తేడా కనపడుతుంది అని అంటున్నాడు.
తేడా కొంచెం అవపడుతుంది.
తేడా అనిపిస్తుంది, ఇప్పుడు కొడుతున్నాడు సరిపోతుంది. అంటే ఇలాగ మీ ఇంకోటి ఏంటంటే అందరు రైతులకు చెప్పేది, వేసే ముందర ఏ డౌట్ వచ్చినా మాకు ఫోన్ చేయండి. మేము అమ్మేసాము మాకు సంబంధం లేదని అనుకోం, మేము తప్పకుండా మాట్లాడతాం. ఒకవేళ మేము అప్పుడు ఆ సమయానికి మాట్లాడిపోయినా ఒక 2-3 గంటల్లోనే మాట్లాడతాం. అది మటుకు నేను మాట్లాడిపోయినా మా టీం మాట్లాడతారు, ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు.
సరే.
మాకెక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఏమండి నెల రోజుల క్రితం కొన్నాను, మీరు ఎంత వాడమంటారు చెప్పండి అంటారు. ఇది ప్రతిదీ ఎన్ని రోజులు అయింది ఏమిటి అనుకొని చెప్పాలి కదా, అది ఏం చెప్తాం చెప్పలేం, మళ్ళీ ఆయన అంతా అడిగి చెప్తాం అనమాట. అట్లా ఆలస్యం అవుతూ ఉంటుంది.
మోంకి చేరి ఇదిగో ఈ సైడ్ సైడు ఇదిగో ఏడు చేరుతుంది నల్లంగా.
కరెక్ట్. ఆ నల్లగా చేరేటప్పుడు అందుకనే మొత్తం ఇలా కిందకు పట్టాలనేది తడపించాలి.
బాగా తడిసేటట్టు.
ఎప్పుడు మనం చీమలైనా ఏమవుతాయి, ఇటు వెళ్తుంటే ఏదైనా అడ్డు వస్తే పక్కకు తిరిగిపోట్లా, ఇప్పుడు ఆ వెనక్కి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
మనం కొట్టిన సరిగ్గా లేకపోతే 2 రోజులు పక్కకు వస్తుంది, లేకపోతే ఇంకో పక్కన ఆకు అంటుకుంది.
అవును.
ఈ ఆకు ఈ మొక్క దీనికి పెద్ద దూరం ఏం లేదు కదా
ఉమ్.
ఏమో దూరం ఉంది అయితే.
మరి.
అది నేను చూసాను అట్నే అలుకు, ఈ కాడ కూడా ఎట్లా అలుకు చిక్కంగా ఎట్లా నలిపితే ఎర్రంగా రక్తం వస్తుంది. ఊరు చచ్చిపోయింది వృధాగా ఏజాను కానీ అప్పటికప్పుడు పోయి ఆమె దోమ ముందు వచ్చి ఆమె కొట్టా. మాడి తోట కూడా చూద్దాం. ఇదిగో ఈ ఆకు వస్తుంది సార్, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇదిగో సుక్క,
ఏం కాదు
ఆ సుక్క వస్తుంది.
రాని ఇది. ఇప్పుడు కొన్ని మంచి పురుగులు కూడా ఉన్నాయి, అన్ని శత్రువులే కాదు. ఇది డెఫిషియన్సీ, నువ్వు ఇది డెఫిషియన్సీ.
ఈ సుక్క పడిందంటే ఆ చెట్టు ఇంకట్నే కిందకి వెళ్ళిపోతుంటది ఆ నల్ల చుక్క.
ఉమ్.
నీకేం అక్కర్లే, ఇప్పుడు ఇది కొట్టాక నీకు చాలా తగ్గిపోతుంది. నువ్వు కావాలంటే ఇంకోసారి కూడా కొట్టేయచ్చు, కానీ ఈసారి మటుకు 400
ఉమ్.
400 లీటర్లు.
అంటే 2 ఎకరాలకి 2 లీటర్లు 200 లీటర్లు.
2 ఎకరాలు. ఉమ్.
అది పెరిగాక ఇంకొంచెం పెట్టాలి. మీకు ఎలా లేదనుకున్నా మీకు మనం చేసే పద్ధతిలో కనుక మొదట వేసినప్పుడు 3 లీటర్లు నెమ్జాప్తో కలిపితే 8,000 ఎంత అవుతుంది మన అంతే.
అవును సార్. నెమ్జాపే 6 లీటర్లు కొట్టాడు. 6 లీటర్లు అది ఒక 4 లీటర్లు తీసుకున్నాం సార్.
అది కొట్టా.
అందరూ అట్టా తీసుకుంటాం.
ఇంకా వేయాలి.
ఆ.
ఇప్పుడు నీకు 4 లీటర్లు తీసుకొచ్చావు కదా, 4 6 2400, 3 8 2400, 4800 అయింది.
అవును సార్.
ఇంకొక ఇంకో 4000 కావాలి నీకు.
ఎగస్ట్రా.
ఉమ్.
అది
ఇది కూడా మన అర్ధాలు కూడా పల్లాగా తెల్లగా ఆకు. నేను ఈ ముందు కొట్టక ముందా అది గొత్తి పిట్టు కొట్టక ముందు పల్లాగ్గా ఉండింది. అది కొట్టిన తర్వాత నలుపుకొచ్చింది అనిపిస్తుంది నాకు, నా కంటికి.
ఉమ్. తిరిగిపోతా ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఏంటనంటే ఇందులో ఇంకొకటి ఉంది. మనం ఎలాగ అలవాటు పడిపోయామంటే ఇవాళ మందు కొట్టంగానే రేపంతా నల్లగా తిరిగిపోతుంది మామూలుగా.
ఉమ్. అవునవును.
ఇక్కడ అలా తిరగదు, ఇది ఒక 4-5 రోజులు పడుతుంది.
ఆ. పడుతుంది.
ఈలోపు ఏంటంటే ఏం పని చేయలేదు అనుకుంటాం, మన అలవాటు అది కదా,
పని చేయలేదు.
అంతే.
అవునవును సార్. అవును సార్.
అందుకని ఇంకొక కట్ట వేయండి అని అంటాం.
అంతే కదా సార్. పని చేయలేదంటే ఇదేమి ఆటంగా పని చేసినట్లు మళ్ళీ ఇంకో కట్ట ఆడుతూ ఉంటుంది. ఆ, కట్ట మీద కట్ట.
ఇసుక నేలల్లో ఇంకోటి ఏంటో తెలుసా, మనమేం ఉండదు.
ఆ.
మనం ఏ రోజుకి ఇచ్చామనుకో, ఇప్పుడు ఇచ్చింది ఇప్పుడే, మనం భోజనం అయిపోయాక మళ్ళీ రాత్రి ఆకలి అయినట్టే, ఇక్కడేం ఉండదు.
తినేస్తుంది. ఆకలైనట్టు ఉండదు.
మనం ఎంత వేసినా లాభం లేదు. ఇది రాను రాను ఏమవుతుంది, ఇప్పుడు అందులో ఉండేదంతా ఇప్పుడు యూరియా అనుకో, నత్రజని అందులో 44% ఉంది.
ఉమ్.
మరి 56% ఏంటి?
ఉమ్.
ఊరికినే ఇలా ఇసుకో ఏదో ఫిల్లింగ్ మెటీరియలే కదా, అదంతా భూమిలో అనవసరంగా ఉంటుంది.
అవునవును సార్. భూమిలో అయిపోద్ది. అవునవును సార్.
ఇది పిండి బండి కూడా వేయలా.
దీనికి.
ఇంతవరకు ఏం వేయలేదు సార్.
అదే మీ ముందే వాడాను. ఇసుకలో కలిపేదానా ఈ పైన కొట్టేది ఆ గొత్తు చుట్టూ ఆ రెండో వాడింది దీనికి.
గ్రోత్ ఫిట్.
ఇప్పటికే పిండి గిండి కూడా వాళ్ళ ఇవాళకి 28 రోజులు చేసి
ఎలాగుందంటావు నువ్వే
బాగానే ఉంది అంటుందా.
ఏదో మొహాట పడుతున్నావు.
మగవాటేం కదా
మందులు కొట్టలేదంటే బాగానే ఉందనే కదా సార్. మందులు కానీ కొట్టింటే ఇంకా డౌట్ ఉన్నట్టే కదా.
ముందరే ఇంకా వాడలే నేను, మీయే వాడాను, పర్వాలేదు అనిపిస్తుంది నాకు. మొన్న ఒక రోజు వస్తే ఎర్రంగా పల్లాకేసుకుని ఉండింది తెల్లగా. ఆ పల్లాకు పోయి నలుపు తిరిగి ఉంది.
తిరిగింది తిరిగింది.
ఇప్పుడు సరే, ఎన్ని మామూలుగా దీని ముందర ఎన్ని మూటలు అయ్యాయి నీకు?
ఈ వడ్ల చెనక్కాయలా ఎన్ని ఒకసారి ఒక 80 కట్టలేమని ఒకసారి ఫస్ట్, మళ్ళీ ఒకసారి నా 60 70
చెనక్కాయలు
ఎన్ని ఎకరానికా?
ఎకరాకి 30, 35, 30, 30 నుంచి 40 దాకా అవుతుంది.
ఎకరా 30.
30 నుంచి 45, 2
అంతే.
40 దాకా.
ఎకరాలు అన్నావు కాబట్టి. ఇప్పుడు తగ్గుతుందా పెరుగుతుందా నీ ఐడియా?
ఇప్పుడు పైరు ఒక రకంగా ఉన్నది, బాగా అవ్వచ్చు అనుకుంటున్నా. ఎట్లా అవుతాయో.
అవ్వలేదు అనుకుందాం, ఓ 25 నేను ఇప్పుడు 60 నీకు తక్కువ అయింది కదా, ఇప్పుడు 50 అయింది అనుకుందాం.
అవునవునులే సార్.
నీకు ఆ 60 అమ్మినప్పుడు ఎంత డబ్బులు వచ్చినాయి?
అప్పుడు ఉండు 3 ఏళ్ళు దాకా కట్ట కట్ట 3 ఏళ్ళు అంటే అప్పుడు 60 కట్టలు
1,80,000 వచ్చింది.
1,80,000.
1,80,000 వచ్చింది.
ఇప్పుడు ఎంత ఉంది కట్ట?
ఇప్పుడు ఎంత ఉందా సార్?
ఇప్పుడంతా ఇంకా ఇంకా ఊరు స్టార్ట్ చేయలేదు సార్, ఇంకా బట్టలేదు సార్.
ఇప్పుడు స్టార్ట్ చేసా
మామూలుగా ఎంత ఉంటుంది?
ఇంచుమించు అంతే.
అంతే సార్, 2,500, 2600, 2400, 3000 లోపు సార్.
మామూలుగా ఉంటుంది 2.5
3000 లోపు. ఆ రేట్నైతే మనం మార్చలేం కదా. ఒకవేళ 3000 అయితే 75,000 వచ్చినట్టు కదా. అంటే మరి 1,50,000 వచ్చిందిగా, నీకు 30,000 తగ్గింది ఆదాయం.
వచ్చినట్టే.
అవును సార్.
30,000కి నీకు ఎకరానికి ఎంత ఖర్చు పెట్టావనేది చూసుకో. అది తర్వాత వచ్చేటికి వచ్చేటప్పటికి ఎక్కడికైతే భూమిలో బలం ఉంటే, ఇప్పుడు వీళ్ళు తిరిగినట్టు మన నిద్ర తిరగలుగుతామా?
తిరగలేం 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 తిరగలేం
తిరగ సార్. అదే సార్.
తిరగలేం కదా.
తిరగలేం కదా.
మరి భూమిలో సత్తువ లేకపోతే నువ్వు నేను చేసేదేముంది?
అంతే అంతే అయితే.
ఇప్పుడు వెంటనే కావాలనుకోబాక, డెఫినెట్గా ఏం నీకు తేడా రాదు, నేను ఊరికినే చెప్తున్నా.
అవునవునులే సార్.
నీకు 30 బస్తాలు వస్తే నీకు ఒకవేళ 3000 తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఆ డబ్బులు మర్చిపోదాం, 3000 అనుకుందాం.
అవును సార్.
నీకు అంతే వస్తే ఒక 4-5 వేలు డబ్బులే కాదు నేను చెప్పేది. ఎప్పుడు నీకు భూమి బాగున్నప్పుడు నీకు అవుట్ పెరుగుతుందా, నీ పప్పు రేటు పెరుగుతుందా, నువ్వు విత్తనానికి అమ్ముకోవచ్చా?
సరే సరేలే. బాగుంటుంది.
నువ్వేం వేయకుండా ఉండు, నువ్వు ఎంత చెప్తావో చెప్పు, అంత కొంటాను నేను.
అంతే అయితే.
ఎవరైనా సరే ఒక 1000 ఎకరాలు కొంటాను నేను, ఇది ఏమీ వేయకుండా మిమ్మల్ని నమ్మి.
ఏమేయకుండా.
ఇది కూడా చెప్తున్నా, నువ్వేదో కట్టేశానండి మీకు ఎలాగో తెలుస్తుందని అంటే నేను, ఎందుకంటే మనం అది లేదని చెప్పి అమ్ముతున్నాం కదా, నమ్మకం మీద.
అంతే కదా సార్. లేదని చెప్పి అమ్ముతున్నాం నమ్మకం మీద.
ఇప్పుడు మన ముందుకి బాగా అవుట్ వస్తుంది కాయదా బాగా వస్తుందా?
వేసినోడిని అడిగావు కదా నువ్వు.
ఆయన చెప్పాడు సార్, వీడియో కాల్ చూపించాడు, ఆడ చేసింది చూపించాడు. ఎంత ఎత్తుంది సార్, ఇప్పుడు మాకు ఎత్తున ఉంది. గోపాల్ సార్ చూపించాడు వీడియో కాల్ చేసి.
అవును, అది
ఒక్కసారి అంట పిండేసింది. ప్రస్తుతానికి ఇప్పుడు 2 నెలలు అయిపోయిందట. ఉదయం కూడా చేశాడు సార్ ఫోను.
ఈ ఆకుతా మమ్మల్ని ఎనిచేది చెట్టిన బడి సాగకూడదు, కానీ పడింది నాకు షటల్ చేసేస్తుంది చట్నీ.
తిక్కాకనే సార్ ఆ ఆకు ఏంటంటే ఇంకా మిను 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 అంతా ఆకు అంతా పెద్దది అయిపోద్ది సార్,
అదే
పెద్దది.
మచ్చది అయిపోద్ది. ఇంకేంటంటే ఆ కాయ బిగుసుకో సార్. ఇంకా అదే ఇంకా చెట్టుకు ఆకు ఆకు మెయిన్ మన పాయింట్ అదే, అదే ఆ కుళ్ళు తెగులు.
ఆ జబ్బే దీనికి
అదే కుళ్ళు తెగులుకోమో మన నెమ్జాప్ వాడాలి. అది వచ్చిందంటే చాలామంది మొదట్లో మనము అలాగే తప్పు చేసాం. ముందరే ఎందుకు ఇవ్వటం, డబ్బులు అనవసరంగా, అది వచ్చినప్పుడు మనం చెట్లే తగ్గించంగా లేనిది ఇది ఎంతలే అని. రాజగోపాల్ ఒకరోజు హైదరాబాద్ వచ్చాడు. సార్ మీరు చెప్తుంది తప్పు, ఇలా కాదు సార్, మీరు ఇలాగా చెప్పండి అందరికీ అని హైదరాబాద్ ఆఫీస్లో కూర్చొని వీడియో తీసుకున్నాడు. అప్పటి నుంచి అందరికీ చెప్పడం మొదలుపెట్టాము. ఇంకొక ఇద్దరు ముగ్గురు చెప్పారు ముందరే వేయాలని. అందుకనే ఇప్పుడు ప్రతి పంటకి మినుము కానీ దేనికైనా ముందర నెమ్జాప్ వేసేయండి,
దుక్కులో.
బాగా నీళ్లు పెట్టేసి వేసేయండి అని చెప్పడానికి కారణం అది. అటు బలానికే మారుతుంది, నీకు రాదు. ఆ కుళ్ళు ఇది పోయిందనుకో, ఇది మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది, ఇది తగ్గిపోతుంది.
మామూలుగా అది 15 రోజులు కదా సార్. ఇప్పుడు మా నంజాబ్ కొట్టిన తర్వాత శీలాగిలు కొట్టాం కదా, మన గ్రోఫిట్ కొట్టాం కదా, గ్రోఫిట్కి దీనికి ఒక మనవాళ్ళు చెప్పడం ఏంటంటే ఆఫీసులో ఒక వారం కానీ 10 రోజులు చెప్పమన్నాడు.
10 రోజుల తర్వాత 15
ఈ గోపాల్ సార్ అని చెప్పి అంటే ఒక 3 రోజులకు కానీ 4 రోజులకు కానీ గ్యాప్ ఇచ్చి
అది ఆయనే. ఇప్పుడు ఆయన ట్రయల్స్ ఏంటి సార్, మీరు మరీ ఎక్కువ చెప్తున్నారు, మాకు 1000 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, మాకు 5000 లాభం వస్తుంది అంటున్నాడు.
మేము అప్పుడు ఫోన్ చేసాం సార్, ఈ విధంగా కొట్టచ్చా కొట్టకూడదు సార్, వాళ్ళు 10 రోజులు చెప్పారు కదా, వారం 10 రోజులు అంటే ఏ ఇబ్బంది లేదు, 3 రోజులు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది అడిగాడు. దానికి దీనికి 4 రోజులు గడిచిన తర్వాత ఇమ్మీడియట్ కొట్టేటప్పుడు తోట నిమ్మ చేసి కొట్టు అన్నాడు.
అది అంటే ఏమి లేదు, మనం ఎందుకు వద్దంటామని చెప్తా, ఈ బలం అప్పుడు దాకా సాగుతుంది.
అట్ట కూడా అవును సార్. అవునవును సార్.
ఇప్పుడు మనం యూరియా ఇది వేస్తాం కదా, వేసిన పక్క రోజు ఏమవుతుంది, నల్లగా మారిపోతుంది, మళ్ళీ 10 రోజులకు తగ్గుతుంది.
మారిపోద్ది రెండో రోజు కల్లా.
అంటే దాని బలం అన్ని రోజులే ఉంది.
అవును
మీరు
సార్ ఇప్పుడు ఈ మందులు వాడిన వల్ల ఈ ఎరువులు అనేది డియాబ్ కానీ 3-17 కానీ ఇట్లాంటి 14-30-14 కానీ అవి వాడవల్లే అక్కర్లా.
అక్కర్లా. ఇప్పుడు మీరు సగం తగ్గించారా, ఏం చేశారు?
తగ్గించాను సార్.
ఎంత
మామూలుగా ఏంటంటే దుక్కులు వేసేటప్పుడు మామూలు పిండి వేసుకున్నా సార్ మామూలు.
అలా కాదు, ఇప్పుడు వేరుశనగకి ఏం చేశారు చెప్పండి.
ఏజనಕ್ಕೆ మీ దుక్కులో నేను పప్పు వేసేటప్పుడు సూరపాసి పెట్టి ఈరేసా. ఆ తర్వాత మీ కాడ తెచ్చింది ఇసుకలో కలిపి చల్లా. ఇసుకలో కలిపి చల్లినప్పుడు అది కొద్దిగా ఎర్ర రంగు ఉంది, కొంచెం పసింకి వచ్చింది పైరు. మొన్న ఏటకి నిన్న కాదు మొన్న కొట్టా గోపిట్టు, నిన్న కాదు మొన్న కొట్టేదాన్ని.
గ్రోత్
దానికి దోమ పురాతకుండా పాటు నిన్న మళ్ళీ దోమ ముందు కొట్టా.
దాన్నే స్ప్రే చేస్తే చాలు.
దాన్నే స్ప్రే చేశాను. అయినా ఆకలి మీద కిర్రన అలుకు
ఉదయాన్న పూట అటు కదిలిస్తే మన చేతికి పచ్చదోమ ఉంది సార్, అది అది ఉండలేక అది తప్పేస్తుంది అని చెప్పి నేను దానికి కొట్టా.
నిన్న కొట్టాను దోమ
అది అంటే బాగా కొట్టారా?
బాగానే కొట్టాం. ఒక డమ్ము పోసి కలిపేసాము. 2 లీటర్లు తెచ్చాను, 2 ఎకరాలు కొట్టేది.
2 లీటర్లు 4 లీటర్లు గోపిటి తెచ్చి 4 లీటర్లు కదా, 2 ఎకరాలకి 4 లీటర్లు సార్.
అంటే తక్కువ కొడితే ఎక్కువ బాగా పనిచేయదు
పని చేయదా?
బాగా తడిసేటట్టు కొట్టాడు సార్, కొట్టాడు
అది. బాగా
నేను బాగానే కొట్టా నిదానంగానే.
నిదానంగానే నిదానంగానే.
మరి కొడితే పచ్చ పురుగు కూడా చాలా చోట్ల రాకుండా ఉంది.
2 ఎకరాలు అది 18 ట్యాంకులు కొట్టా, 15 లీటర్ల డమ్ములు. ఈ పవర్ స్పేర్ ఉంటుందా?
అవును, మరి అది కాదుగా అయింది 270 లీటర్లు అయింది 18 ట్యాంకులు అంటే.
అవును
మరి నువ్వు ఎంత కొట్టాలి? 400 లీటర్లు కొట్టాలి.
400 లీటర్లు కొట్టాలి అంతవరకు నేను కొట్టింది.
అవును సార్. లెక్క అంటే అదే
ఇప్పుడు ఇది మీరు 400 కాదు 500 కొట్టండి, ఏం పర్వాలేదు. ఇలా 300 ఇది కొడితే సరిపోదు.
సరిపోదు.
మీరు మన వీడియోలో ఒకటి మిర్చిది ఒకటి ఖమ్మం జిల్లాలో ఉంది, అక్కడ ఆయన ఇలాగే తక్కువ కొట్టాడు.
ఆహా.
అంటే నాకు చచ్చిపోతా ఉంది అది. మేము వెళ్ళినప్పుడు సరిగ్గా 48 గంటలు. సార్ పొద్దున్న వెళ్ళొచ్చాను, పచ్చపురుగు కనపడుతుందండి అన్నాడు. సరే ఎలాగొచ్చాం కదా వెళ్దామని అన్నాను. వెళ్ళాక అసలు కదలట్లేదు, రంగు మారిపోయింది. నేను ఇలాగ అంటుంటే ఎందుకు అంటున్నానంటే దీనికి ఒక పైన ఒక పొర మాదిరి ఆకు మీద పడుతుంది మన మందు, అది దానికి ఇష్టం ఉండట్లేదు తినేదానికి, పచ్చపురుగు ఇదంతా.
తినేదానికి.
అందుకని తిండి లేక చచ్చిపోతున్నాయి.
ఇంకా ఆహారం తీసుకోలేక.
అవునవును సార్. ఆహారం తీసుకోలేక.
ఇప్పుడు నువ్వు మరి సగమేగా కొట్టింది అబ్బాయి.
అవును, ఆ లెక్కన అంతే కదా సార్.
సగమైతే అంతే అంతే సార్, అంతే కొట్టింది.
అది ఇక్కడ అందుకనే మనం చెప్పేటప్పుడు కూడా డోసులు సరిగ్గా చెప్పాలి.
అవునవును
ఆ డోసు అందుకనే ఇప్పుడు ఏదో మామూలు మన కొట్లో మాదిరి 1 లీటర్ తీసుకెళ్ళి కొట్టు అని అంటే కుదరదు.
సార్. కొట్టి కుదరదు.
ఎన్ని రోజులు అయింది ఏమిటి అన్నీ అడిగేది.
అవునవును సార్.
అందుకే ఈ ఆకులు కషాయాలు కదా, మన ఆయుర్వేద మందు అడిగినప్పుడు అలాగ అడుగుతాం, అన్నీ
అవునవును సార్.
అంతే.
అడుగుతాం.
అంతే సార్.
అది
అదే నిన్న కొట్టేసాం అది.
అంటే ఇప్పుడు అన్నీ చూసాం కదా. ఇప్పుడు మాల్యాద్రి మళ్ళీ పొలానికి వచ్చాం, ఆయన మామిడి తోట చూసాం. ఇక్కడ పొరపాటు ఏం జరిగింది అని అంటే మనం సరైన డోసు వాడలేదు.
డోసు వాళ్ళ
నీకు కొంచెం కొంచెమే తేడా కనపడుతుంది.
అంతే అంతే.
ఈసారి అది వాడితే నీకు తగ్గిపోతుంది. అలాగే మామిడి తోట కూడా మాల్యాద్రికి ఉంది, అది 20 ఏళ్ళైనా బాగోలేదు, కొంచెం నెమటోడ్స్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి. అది నెమటోడ్స్కి మందిస్తాం, అట్లాగే గ్రోత్ కూడా ఇస్తాం. ఆ రెండిటితో అది కూడా బాగుంటుంది. ఈ వైపు మొట్టమొదటిసారి మేము రావటం.
అవును సార్.
సరే.
కానీ ఈ ఊర్లో నాకు చాలా నచ్చింది ఏంటంటే ఊర్లో బ్రహ్మాండంగా పశు సంపద ఉంది.
అవును, ఉండేది సార్.
ఒక్క ఇంటికి 4, 5 ఉన్నాయి.
ఒకటేంటంటే ఎక్కడైతే పశువులు ఉన్నాయో ఆ ఊరంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం అంటే హెల్తేగా మనకి ఆర్థికంగా కానీ అన్ని విధాలా కూడా బాగుంటుంది పశువుని చూసుకుంటే.
అవునవును సార్.
ఇది మనకి శ్రీరాముడి దగ్గర నుంచి చెప్తుంది, అందుకనే గోమాత అని అంటాం కదా.
అవునవును సార్.
ఇది మీరు చేస్తున్నందుకు చాలా సంతోషం. ఇక్కడ ప్రతి ఇంట్లో కనీసం ఒక 4 పశువులైనా ఉన్నాయంట.
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
అది చాలా గొప్ప విషయం. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా చెప్తాం.